Hi viewers, welcome to మా ఇంటి అమృతం. సండే అంటేనే స్నాక్ కదా. ఆ స్నాక్ హెల్తీగా చేసుకుంటే మరింత బాగుంటుంది. ఇప్పుడు చేద్దాం కాలీఫ్లవర్ పకోడీ. దానికి కాలీఫ్లవర్ని క్లీన్ చేసుకొని వేడి నీళ్ళలో కడిగి ఇలా అంతా నెట్లో వేసి వడగట్టుకోవాలి. వాటర్ అంతా పోయేలాగా కొంతసేపు జల్లెడలో ఉంచుకోవాలి. ఇలా వాటర్ అంతా వచ్చేసిన తర్వాత నెక్స్ట్ స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేసుకుందాం. వేడెక్కుతుంటుంది ఇలాగా. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలంటే ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. తర్వాత ఒక గరిటె శనగపిండి వేస్తున్నాను. నెక్స్ట్ కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. ఒక వన్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. తర్వాత వరిపిండి, బియ్యపిండి అది రెండు గరిటెలు వేస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు కారం మన స్పైసీని బట్టి తీసుకోవాలి. నేనైతే టూ స్పూన్స్ వేస్తున్నాను. తర్వాత ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర పౌడర్ వేస్తున్నాను. ఒక పించ్ ఆఫ్ గరం మసాలా, మీకు ఇష్టమైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు గరం మసాలా. నెక్స్ట్ మనం తీసుకున్న క్వాంటిటీకి సాల్ట్, ఇవన్నీ వేసేసి మొత్తం అంతా కలుపుకోవాలి. లెక్కల్లో చెప్పాలంటే నేను పెద్ద కాలీఫ్లవర్లో సగం తీసుకున్నాను. దానికి సరిపడగంటే ఒక యాభై గ్రాముల శనగపిండి, ఒక వంద గ్రాముల వరిపిండి తీసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలా ఈ ముక్కలకి మొత్తం పిండి అంతా పట్టేలా వాటర్ చిలకరిస్తూ కలుపుకోవాలి. చాలా సింపుల్గా అయిపోయే స్నాక్ ఐటమ్ ఇది. అప్పుడు కాగుతున్న నూనెలో ఒక్కొక్కటి విడివిడిగా వేసుకోవాలి. ఇలా చాలా తొందరగా కూడా అయిపోతుంది ఇది. ఇది ఫ్లవర్ స్మూత్గా ఉంటుంది కదా, తొందరగా వేగిపోతుంది. అంతే రుచిగా కూడా ఉంటుంది. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ఇలా చేసుకొని చూడండి, మీకే తెలుస్తుంది. ఒకసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేస్తారు మీరే. కొంచెం వేగిన తర్వాత ఇలా మొత్తం అంతా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా కలుపుతూ వేస్తే మొత్తం అంతా వేగుతాయి.
వేగిపోయింది, నేను తీసేస్తున్నాను. చాలామంది ఫుడ్ కలర్ వేసుకుంటారు, అది మీ ఇష్టం. నేనైతే ఫుడ్ కలర్ వాడను ఇందులోను. మీకు ఇష్టమైతే వేసుకోండి, వేసుకోవద్దనే చెప్తాను నన్ను అడిగితే. అయిపోయింది సూపర్ స్నాక్ ఐటమ్. సాంబార్లో కూడా బాగుంటుంది ఇది సైడ్ డిష్. మా ఇంటి అమృతంలో cauliflower pakodi. Thanks for watching.